Welcome to P V five News. Nandyal జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని నాలుగు రోడ్ల సర్కిల్ నందు రోడ్డు ప్రమాదాల నివారణ లక్ష్యంగా ప్రజలకు అవగాహన కల్పించేందుకు ఆళ్లగడ్డ పట్టణ సీఐ యుగంధర్ బాబు వారి సిబ్బందితో కలిసి బ్యానర్లను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వాహనదారులు తప్పనిసరిగా ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని, తద్వారా తాము క్షేమంగా ఉండటమే కాక ఎదుటి వారు కూడా క్షేమంగా ఉంటారని అన్నారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఈ రోజు ఆళ్లగడ్డ పట్టణంలో రోడ్డు ప్రమాదాల నివారణకు పాటించవలసిన సూత్రాలను వివరిస్తూ బ్యానర్లను ఏర్పాటు చేయడం జరిగిందని ఆళ్లగడ్డ పట్టణ సీఐ యుగంధర్ తెలిపారు.
సార్ పక్క. अकबर अकबर भाई, जो अकबर भाई, जरा जरा इधर साइड को बाजू में।
అందరికీ నమస్కారం. గౌరవ ఆంధ్రప్రదేశ్ డీజీపీ గారు మరియు మన నంద్యాల జిల్లా ఎస్పీ గారు, ఆళ్లగడ్డ డిఎస్పీ గారి ఆదేశాల మేరకు రోడ్డు ప్రమాదాలు తగ్గించడంలో భాగంగా ప్రజలందరికీ అవగాహన కలిగించేదానికి ఈ యొక్క ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రజలందరూ రోడ్డు ప్రమాదాలు తగ్గించడంలో, ప్రాణాలు కోల్పోకుండా చూసుకోవడంలో ట్రాఫిక్ నియమాలు తప్పనిసరిగా పాటించాలని కోరుకుంటున్నాము. తప్పనిసరిగా బైక్పై వెళ్ళేవాళ్ళు హెల్మెట్ ధరించడం కానీ, కారులో వెళ్ళేవాళ్ళు సీట్ బెల్ట్ పెట్టుకోవడం కానీ, అతివేగంగా నడపడం కానీ, సెల్ ఫోన్ డ్రైవింగ్, మద్యం తాగి నడపడం కానీ చేయకుండా, ఎలాంటి ప్రాణ ప్రాణాపాయం లేకుండా సేఫ్గా వాళ్ళు జర్నీ చేయాలని చెప్పేసి పోలీస్ శాఖ తరఫున అందరినీ కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ట్రాఫిక్ నియమాలు పాటించి ప్రమాదాల నివారణలో ప్రజలు సహకరించాలని కోరుతున్నాం. Thank you.